హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అందరూ చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్న ఆంధ్రప్రదేశ్లోని ఏపీ ఇంటర్కి సంబంధించి సప్లీ ఎగ్జామ్స్ అయితే రాసారు. సో ఆ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అంటూ చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఆ రిజల్ట్స్ అయితే ఈరోజు రిలీజ్ అవ్వబోతున్నాయి. సో రిలీజ్ అయిన వెంటనే మన ఛానల్లో ఈ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో ఆ లింక్ ఓపెన్ చేసి మీరు రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. సో అప్పుడే మీకు కంటెంట్ అయితే అర్థమవుతుంది. So let's gets into the video. First అయితే ఇక్కడ మనం గూగుల్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫస్ట్ మనం గూగుల్లోకి వెళ్ళి మొన్న నేను కొన్ని వెబ్సైట్ చెప్పినట్టు సో ఇక్కడ మనమైతే సెర్చ్ చేయాల్సి ఉంటుంది. B I E dot A P dot gov dot in అని మనమైతే టైప్ చేసి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే ఇక్కడ చూడండి మనకి వెబ్సైట్ అయితే వచ్చింది. సో ఇక్కడ ఇచ్చిన వెబ్సైట్లో మనం రిజల్ట్స్ అయితే చక్కగా చూసుకోవచ్చు. సో వన్స్ రి రిజల్ట్స్ అనేవి వచ్చాక వెంటనే మన ఛానల్లో వీడియో ఉంటుంది. మీరు వీడియో ఓపెన్ చేసి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి రిజల్ట్స్ అయితే చూసుకోండి. సో ఇది వెబ్సైట్, ఇందులో పోస్ట్ అయితే చేస్తారు. మనకి ఇంకా అఫీషియల్గా టైం ఇచ్చారు. సో అఫీషియల్ టైంకి మనకి రిలీజ్ అయితే చేస్తారు. ఇంకా రిలీజ్ అయితే అవ్వలేవు. మనం అలా టైప్ చేసినప్పుడు రిజల్ట్స్ రాకుంటే మనం పక్కకి రిజల్ట్స్ అని కూడా టైప్ చేయాలి. చేశాక మనకి ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ మనకి స్టార్టింగ్లోనే బిఐఈ రిజల్ట్స్ అనే వెబ్సైట్ వచ్చింది. సో దానిపై మనం క్లిక్ చేస్తే ఇక్కడ the results for the intermediate public advanced supplementary examinations I P A S E twenty twenty five for first year and second year students will be available soon. So మనకి ఇక్కడ ఏమని ఇచ్చారంటే అవైలబుల్ సూన్, తొందరలో మనకి రిజల్ట్ అయితే వస్తాయి అని ఇచ్చారు. సో మనకి టైం ఇచ్చారు కదా, సో దాని ప్రకారం మనకి రిజల్ట్స్ అయితే ఇక్కడ మనకి పబ్లిష్ చేస్తారు. సో వన్స్ రిజల్ట్స్ అనేవి పబ్లిష్ అయిన వెంటనే మన ఛానల్లో లింక్ అనేది ఓపెన్ చేసి మీరు రిజల్ట్స్ అయితే చూసుకోండి. సో ఇది ఈరోజు మన వీడియో. Thank you.